ఆందోళన చేస్తున్నటువంటి అల్లు అర్జున్ అల్లు అర్జున్ అల్లు అర్జున్ స్పందించాలని ఆందోళన చేస్తున్నటువంటి జేసీ నేతలను, ఓయూ జేసీ నేతలను వాళ్ళు అడ్డుకొని
అక్కడ ఉన్నటువంటి పూల కుండీని ధ్వంసం చేసి అల్లు అర్జున్ నివాసంలోకి చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా కొంత ఉద్రిక్తత వాతావరణం అయితే ఏర్పడింది. ప్రధానంగా అల్లు అర్జున్ నివాసంలోకి
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
అటు సెక్యూరిటీ సిబ్బంది వాదించడంతో పెద్ద ఎత్తున గందరగోళం చోటు చేసుకుంది. కొంత వాగ్వాదం, ఉద్రిక్తత వాతావరణం అయితే చోటు చేసుకున్నటువంటి పరిస్థితి.
అల్లు అర్జున్ ఇంటి వద్ద హై టెన్షన్ సిచ్యువేషన్ కనిపిస్తోంది. పోలీసులు కూడా అక్కడికి చేరుకున్న దృశ్యాలు చూస్తున్నాము. భద్రతని పెంచారు. ఓయూ జేఏసీ నేతల నిరసనల నేపథ్యంలో పోలీసులు భద్రతని పెంచారు. అల్లు అర్జున్ ఇంటి మీదకి రాళ్లతో దాడి చేశారు, టొమాటోలు వేశారు, పూల కుండీల్ని ధ్వంసం చేశారు. నిరసనకారుల ఆందోళనకు సంబంధించిన దృశ్యాలు మనం TV nine స్క్రీన్ మీద చూస్తున్నాము. ప్లకార్డులు ప్రదర్శిస్తూ అల్లు అర్జున్ కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రేవతి కుటుంబానికి న్యాయం జరగాలి, కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి అంటూ ఓయూ జేఏసీ నేతలు, స్టూడెంట్స్ వాళ్ళు అంతా కూడా నిరసన తెలుపుతున్నారు. మరోవైపు అల్లు అర్జున్ మామయ్య చంద్రశేఖర్ రెడ్డి అక్కడ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళెంత మాత్రం కూడా నిరసన కొనసాగించే విధంగానే ఉన్నట్టుగా కనిపిస్తున్నారు. ఆందోళనని విరమించడం లేదు. రేవతి కుటుంబానికి న్యాయం జరగాలి, రేవతి కేవలం అల్లు అర్జున్ వల్లనే మరణించింది అంటూ వాళ్ళంతా అల్లు అర్జున్ కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. దీంతో వాళ్ళందరినీ అక్కడి నుంచి తీసుకువెళ్లే ప్రయత్నంలో ఉన్నారు పోలీసులు. భద్రతని పెంచారు. పోలీసులు కూడా భారీగా అక్కడికి చేరుకున్నారు. అయితే అల్లు అర్జున్ ఇంటి ముందే ఓయూ జేఏసీ స్టూడెంట్స్ అలానే నాయకులు, లీడర్స్ అక్కడికి చేరుకుని ఇంటి ముందు గేటు ముందు బైఠాయించి నినాదాలు చేస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. ప్లకార్డులు ప్రదర్శిస్తున్నారు. రేవతికి న్యాయం జరగాలి, we want justice అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు.
ఆయనకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు వాళ్ళంతా. అల్లు అర్జున్ ఇంటి ముందు టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. పోలీసులు కూడా అక్కడికి చేరుకొని సిచ్యువేషన్ ని కంట్రోల్ చేసేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. అంతకుముందు ఇంటి ఆవరణ లోపలికి వెళ్లిన జేఏసీ స్టూడెంట్స్ అంతా కూడా అల్లు అర్జున్ ఇంటి ఆవరణలో ఉన్న పూల కుండీలని ఆవేశంతో పగలగొట్టారు.
అక్కడ ఉన్నటువంటి పూల కుండీని ధ్వంసం చేసి అల్లు అర్జున్ నివాసంలోకి చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా కొంత ఉద్రిక్తత వాతావరణం అయితే ఏర్పడింది. ప్రధానంగా అల్లు అర్జున్.